మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపాలిటీ పరిధిలోని 1వ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి సుబ్బారావు ఈటెల రాజేందర్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. వారిని ఈటెల రాజేందర్ కండువా కప్పి పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ విజయలక్ష్మి సుబ్బారావు మాట్లాడుతూ 10 ఏళ్లలో మోదీ అన్ని వర్గాల ప్రజలకు మంచి చేశారు అని అన్నారు. మరోసారి అవకాశం ఇద్దాం, మన భవిష్యత్తును, దేశ భవిష్యత్తును కాపాడుకుందాం. మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ గారిని, ఈటెల రాజేందర్ అన్న గారిని వేదిక మీదకి సవినయంగా, అదేవిధంగా దాసి నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆర్ఎస్ఎస్ అధ్యక్షులు కమ్మ కుమారి గారిని వేదికకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
బీజేపీలో జాయిన్ అవుతున్నాం. ఈ బీజేపీ పార్టీ మనం చూసినట్లయితే దేశ పార్టీ, ప్రతి రాష్ట్రంలో, గల్లీలో, జిల్లాల్లో, అన్ని చోట్ల దేశవ్యాప్తంగా రోజు రోజుకి ప్రజాదరణ పొందుతూ దేశాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నిజాయితీ పరులు, నిస్వార్థ సేవా పరులు.
స్థానిక కౌన్సిలర్ అయినటువంటి విజయలక్ష్మి గారు, సుబ్బారావు గారు, వారితో పాటు చాలామంది నాయకులు, కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి రావడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాడు వారు భారతీయ జనతా పార్టీలో చేరడం అంటే ఈ ప్రాంతంలో గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున మనం కూడా ఎవరైతే మేయర్ అభ్యర్థిని మనం ఇక్కడ నిలబెట్టాం. స్థానికంగా ఆమె కూడా అభ్యర్థి కాబట్టి గెలుస్తారనేటటువంటి వారి విశ్వాసం ఉండే. కానీ సుబ్బారావు గారు భారీ మెజారిటీతో, విజయలక్ష్మి గారు భారీ మెజారిటీతోని మరి ఇక్కడ గెలవడం అనేది జరిగింది. అంటే ప్రజల్లో, కాలనీవాసుల్లో వారికి ఉన్నటువంటి
పొలిటికల్ పార్టీ ఎప్పటి వరకు 2023 ఓటమి తర్వాత ముందు టీఆర్ఎస్ పార్టీ ఏమనుకున్నాం మనం? Strong political party, cadre based party, commitment ఉన్న లీడర్ ఉన్న పార్టీ ఉంది అయ్యా. నేను చెప్పిన, నేను ఎప్పుడు 2015-16లో చెప్పిన ఒక మాట, నాయకుడికి కార్యకర్తకు ఉండే సంబంధం నాయకుడు కార్యకర్తలాగానే ఉండాలి తప్ప యజమాని బానిస అనే సంబంధం ఉండద్దు.
అధికారం కుటుంబం కోసం ఇయ్యరు, కుటుంబం కోసం ఇయ్యరు. ప్రజల ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చిన నాయకుడు కాబట్టి ప్రజల కాళ్లకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా, పన్నుతో పీకే సర్వీస్ చేస్తా. ఒకటేనా? నేను మనిషి చాలా గొప్ప మనిషి కాదు, గడ్డి పూసను కూడా గౌరవించే మనుషులు నేను, గడ్డి పూస కూడా గౌరవించే మనుషులు నేను. మూడవది, ఎర్రజీమకు కూడా అన్యాయం చేయను, గుర్తుకోండి, ఎర్రజీమకు కూడా అన్యాయం చేయను. మా తత్వం అది. మాకు నాలుగవది అతి ముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎన్నుకున్న ప్రజలకి ఏ బాబు ఓ బాబు ఇంకా అంటే బ్యాడ్ నేమ్ తేము. మీరు ఎక్కడైనా మీరు మా ఎంపీ గారు, మీరు మా ఎమ్మెల్యే గారు, మీరు మా కౌన్సిలర్ గారు అని చెప్పి గల్లెగరేసి చెప్పుకునేటువంటి స్థాయికి మా ప్రవర్తన ఉంటుందని చెప్పి నాకు. ఎందుకంటే మేము 22, 23 సంవత్సరాలుగా అనేక అనేక
బీజేపీ జై బీజేపీ. ధన్యవాదాలు అన్న.
నాగరాజు గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న అందరూ సహకరించాలి. ఇంకా రెండు కార్యక్రమాలు ఉన్నాయి.
కార్ల కండువాలు తీసుకు.